మీట్ అయిన వాళ్ళు మీరే ఫస్ట్.
Thank you. అదే Dhruva bro ఉన్నారు కదా ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ దగ్గర వైరల్ అయితే అవుతుంటారు. సో అక్కడైతే మనం టెంట్స్ దగ్గర ఉన్నాం, రణజిల్లా వాటర్ ఫాల్ వెళ్ళే రోడ్ లో అనమాట. సో ఇక్కడ ఉన్నారు దగ్గరలోనే. బాగున్నారా?
బాగున్నా.
చాలా సంతోషం, చాలా హ్యాపీ అన్నమాట. చాలా రోజులు ఇలాగ ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో చూడడం తప్ప రియల్ లైఫ్ చూడలేదు.
బ్రో,
ఫస్ట్ టైం అనమాట. చాలా హ్యాపీ.
ఓకే, నాకు కూడా మీరు కలవటం హ్యాపీ. మన టెంట్స్ ఓపెన్ చేశాక ఫస్ట్ మామూలుగా క్రియేటర్స్ వచ్చిన మీట్ అయిన వాళ్ళు మీరే ఫస్ట్.
Thank you.
ఎలాగున్నాయి మన టెంట్స్?
చాలా బాగున్నాయి బ్రో. అంటే కొండ పైన లాగా చాలా బాగుంది, బ్యూటిఫుల్ నేచర్
మనం వచ్చిన టూరిస్టుల కోసం ఇలా నేచర్ కి మధ్యలో పెడదామని ఆ వచ్చిన ఆలోచనతో ఇది స్టార్ట్ చేసాం.
బాగుంది, ఇది బాగుంది. అలా మీరు రావాలంటే ఉంటే మన Dhruva bro number అయితే పెడుతున్నారు.
ఇంకా అక్కడ ఉంటుంది నెంబరు.
ఈ నెంబర్ కాల్ చేసి మనల్ని టెంట్స్ అయితే బుక్ చేసుకున్నాను అనమాట. సో కపుల్స్ అయినా సరే, ఫ్యామిలీస్ అయినా సరే చాలా సెక్యూరిటీగా ఉంటది. చూడండి, చాలా పీస్ఫుల్ గా ఉంటే ప్లేస్ అనమాట.
కొత్త సీసీటీవీ కెమెరాస్ కూడా పెట్టడం జరిగింది. బ్రో వీడియోస్ కూడా నేను అప్పుడప్పుడు సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాను. సడన్ గా కన్- ఇందాక కనిపించినప్పుడు అతనా కాదా అని అనుకున్నాను. బ్రోది అరకు పల్లెటూరి అబ్బాయి అనేసి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అకౌంట్స్ ఉంటాయి. సో వీడియోస్ చూస్తున్న మన ఆడియన్స్ అందరూ కూడా ఫాలో చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
Thanks.
Okay bro, nice to meet you.
మళ్ళీ కలర్.